తెలంగాణ ఉద్యమకారుల సమాలోచన సదస్సుకు విచ్చేసినటువంటి వివిధ సంస్థలు, వ్యక్తులు, అదేవిధంగా పార్టీల పరంగా విచ్చేసినటువంటి అందరికి కూడా తెలంగాణ ఉద్యమ వందనాలు. ఏదైతే మనం అందరం కలిసి సబ్బండ వర్గ వర్గాలు కలిసి ప్రతి ఒక్కరు కలిసి పోరాడుకున్న తెలంగాణలో ఇంకా పది సంవత్సరాలు ఆ పాలన పోయిందంటే రెండు సంవత్సరాలు అవుతుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి మొదటి నుంచి కూడా వాళ్ళు కొంచెం బ్రీతింగ్ స్పేస్ అంటే మాకు కొంచెం శ్వాస పీల్చుకునే టైం ఏమన్నారు. ఆ శ్వాస పీల్చుకున్నాడు ఇంకా రెండేళ్ళు అవుతున్న వాళ్ళు పీల్చుకుంటలేనట్టున్నది. కాబట్టి మనం అందరం కూడా చాలా సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ ఇవాళ కూడా ఇంకా తెలంగాణ జనం కోసం, అదేవిధంగా అమరవీరుల కుటుంబాలు అరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చనిపోయిన కుటుంబాలు, అరవై తొమ్మిది ఉద్యమకారులు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల కోసం అనేది నిరంతరం పనిచేసుకుంటూ ఇవాళ కూడా చాలామంది అదే బాధపడుతూ ఉన్నారు. ఇంకెన్నేళ్ళు మనం ఇట్లా కొట్లాడుకుంటూ పోతాం, ఈ ప్రభుత్వం పోతే ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పోతే ఈ ప్రభుత్వం, ఈ విధంగా నడుస్తున్నది. కాబట్టి మనం ఏ విధంగా ఏ దిశలో ముందుకు పోదామని, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ఏ కార్యక్రమాలు తీసుకుందామనే దిశగా ముందుకు ప్రయాణం సాగించాలి. కాబట్టి గతంలో నుంచి చాలామంది అందరం కూడా మనం ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్న సంస్థలన్నీ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ లోపల మాకేం ప్రకటిస్తావు, ఏం చేస్తావు అనేది ప్రధాన అంశం. లేకపోతే ఏ విధంగా మేము ముందుకు పోవాలనేది కూడా నిర్ణయాలు అనేది తీసుకోవడం కోసం ఇవాళ రేపు Jubilee Hills ఎలక్షన్ ఉంది, ఆ నోటిఫికేషన్ వచ్చింది. అదేవిధంగా మనకందరికీ కూడా తెలిసిందే, ఈ ఎలక్షన్స్లో లేకపోతే ఇది కూడా దాటిపోతే ఈ ప్రభుత్వం కూడా మనకేం చేస్తుంది చేయదు అనేది కూడా చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నది. కాబట్టి మీ అందరు కూడా ఇక్కడికి విచ్చేసినందుకు, అదేవిధంగా అందరం కూడా స్పష్టంగా ఎక్కువ సమయం తీసుకోకుండా దీన్ని ముందుకు నడిపాలని చెప్తూ, అంటే తక్కువ టైంలో మాట్లాడుకుని నిర్ణయాలు అనేది ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. రేపు Jubilee Hills ఎలక్షన్, అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి అని చెప్తూ మరొకసారి అందరు కూడా జై తెలంగాణ చెప్తూ నమస్కరిస్తూ ముగిస్తాం.